అరెస్టులు నిర్బంధాలతో తెలంగాణ రాజకీయం సలసలా కాగింది. వరుసగా రెండో రోజు ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డిల మధ్య మాటలు, సవాళ్లు నిప్పురాజేస్తే కీలక నేతల హౌస్ అరెస్టులు వేడి పుట్టించాయి. గురువారం రోజు రోజంతా అట్టుడికింది. దీంతో శుక్రవారం మాత్రం ఎలాంటి ఛాన్స్ ఇవ్వకుండా కట్టడి చేశారు పోలీసులు. బీఆర్ఎస్ నేతలు ఇచ్చిన పిలుపు మేరకు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి నుంచి కౌశిక్ రెడ్డి, ఇతర లీడర్లు ర్యాలీగా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లాల్సి ఉంది. అయితే లా అండ్ ఆర్డర్కు ఇబ్బంది లేకుండా రాత్రి నుంచే ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు పోలీసులు. ఎమ్మెల్యే గాంధీ ఇంటి దగ్గర భద్రతను పెంచారు. మాజీ మంత్రి హరీష్ రావు సహా శంభీపూర్ రాజు ఇళ్ల దగ్గర పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించి ఎవరినీ బయటకు రాకుండా ఆపివేశారు. ఈ నిర్బంధాల మధ్య ఇంట్లో ఉన్న నేతలు కాలు బయట పెట్టలేకపోయారు. అయినప్పటికీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాత్రం శంభీపూర్ రాజు ఇంటికి చేరుకోవడం, అక్కడి నుంచి గాంధీ ఇంటికి వెళ్లే ప్రయత్నం చేయడంతో ససేమిరా అన్నారు పోలీసులు. చేసేదేమీ లేక శంభీపూర్ రాజు ఇంటిలోకి తిరిగి వెళ్లిపోయారు కౌశిక్ రెడ్డి. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటి దగ్గర కూడా సేమ్ సీన్. గాంధీ మాత్రం బీఆర్ఎస్ నేతలు వస్తే ఆహ్వానిస్తానని కుర్చీలు ఏర్పాటు చేశారు. వచ్చిన వారికి టిఫిన్లు పెడతానని ప్రకటించారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఎమ్మెల్యే గాంధీ ఇంటికి వచ్చారు. గాంధీకి మద్దతుగా మరికొందరు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి కౌశిక్ రెడ్డిని విమర్శిస్తూ ధర్నా చేశారు. అయితే పోలీసులు ఎవరికీ అవకాశం ఇవ్వలేదు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పక్కాగా వ్యవహరించడంతో రెండు పక్షాల లీడర్లు సైతం సైలెంట్గా ఉండిపోయారు. ప్రెస్ మీట్లు పెట్టి సవాళ్లు విసిరి వివరణలు ఇచ్చుకుంటూ మమా అనిపించేశారు.